నమస్కారం హెచ్ఆర్ టీవీ నైన్ కి స్వాగతం ప్రతిక్షణం ప్రజల కోసం ఇంకేన్నా పోలీస్ స్టేషన్ ద గేట్ గేట్ బయట రావాలా గేట్ బయట ఏదన్నా గేటు బయట ఫోటో తీసుకో గేట్ రాబోంటాం కాదు ఓ గేట్ బయట గేటు బయట బాబు అటుకున్నా అటు కాదు అందరి

ఆ అందరగా ఇక్కడ పోల్ ది చెల్ జాయి ఆపరా kya kya ye mere priya kya aapla పోల్ ది నాకేదగా ఆ రంగనంద రాపుల ఏం అంటున్నా ఆ ఏదో ఇక్కడ ఐపోయి రోజులైపోయి వెతిరిచి బయపడ రోజులైపోయి అందర్ దక్కు రాపుల కానిడ దర్గచ్చ రాపుల కానిడ రాపుల పని ఏంటి అండ్ క్యాండిడేట్ రావల పని ఏంటి